చదరం వెంకటరావు కవిత ఈ బ్రహ్మాండము యొక్క సృష్టి గురించి. అవ్యక్తమైన బ్రహ్మాండ సృష్టి అనంతమైన ఆకాశంలో, అవ్యక్తమైన బ్రహ్మాండ సృష్టి అనంతమైన ఆకాశంలో కోటానుకోట్ల నక్షత్ర సమూహాలు మెరుస్తూ గ్రహాల సంచారాలు నిరంతరం. అవ్యక్తమైన బ్రహ్మాండ సృష్టి అనంతమైన ఆకాశంలో మెరుస్తూ కోటానుకోట్ల నక్షత్ర సమూహాలు, గ్రహాల సంచారాలు నిరంతరం జ్వలిస్తూ బ్రహ్మాండానికి వెలుగులు పంచుతూ దివ్య కాంతులతో దివ్య శోభలతో నిరంతరం జ్వలిస్తూ బ్రహ్మాండానికి వెలుగులు పంచుతూ దివ్య కాంతులతో దివ్య శోభలతో సూర్య భగవానుని దివ్య భవ్య స్వరూపం అద్భుతమైన బ్రహ్మాండ సృష్టి నిర్మాణం. ఎంత అద్భుతం! దివ్య శోభలతో దివ్య కాంతులతో సూర్య భగవానుని దివ్య భవ్య స్వరూపం అద్భుతమైన బ్రహ్మాండ సృష్టి యొక్క నిర్మాణం ఎంత అద్భుతం, ఎంత అద్భుతం! అండం పిండం పరిణామాలు చెందుతూ, అండం పిండం పరిణామాలు చెందుతూ జీవకోటి అత్యద్భుత సృష్టి. అండం పిండం పరిణామాలు చెందుతూ జీవకోటి అత్యద్భుత సృష్టి. అత్యద్భుత సృష్టి రాత్రి పగలు, అత్యద్భుత సృష్టి రాత్రి పగలు. భూగోళ భ్రమణం, పంచభూతాలు ప్రాణికోటికి జీవనాధారాలై, పంచభూతాలు ప్రాణికోటికి జీవనాధారాలై విశ్వాన్ని సృష్టించిన బ్రహ్మాండ నాయకుడు, విశ్వాన్ని సృష్టించిన బ్రహ్మాండ నాయకుడు అంతటా నిండి ఉన్నా, విశ్వాన్ని సృష్టించిన బ్రహ్మాండ నాయకుడు అంతటా నిండి ఉన్నా, అన్నిటిలోనూ తానై ఉన్నా గ్రహించలేకపోతే అర్థం లేదు జీవితానికి. విశ్వాన్ని సృష్టించిన బ్రహ్మాండ నాయకుడు అంతటా నిండి ఉన్నా, అన్నిటిలో తానై ఉన్నా గ్రహించలేకపోతే అర్థం లేదు జీవితానికి, పరమార్థం లేదు. ఎక్కడ నుండి ఎలా వచ్చామో, ఎక్కడికి ఎలా పోతామో, మన పుట్టుక మరణం అంతా సృష్టి విలాసం. ఎక్కడ నుండి ఎలా వచ్చామో, ఎక్కడికి ఎలా పోతామో, మన పుట్టుక మరణం అంతా సృష్టి విలాసం. చింతలు వంతలు తొలగించుకొని, చింతలు వంతలు తొలగించుకొని బ్రతికినంతకాలం పరమాత్మని చింతనతో, బ్రతికినంతకాలం పరమాత్మని చింతనతో పవిత్ర జీవనం సాగిస్తూ ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ, పవిత్ర జీవనం సాగిస్తూ ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ వసుదైక కుటుంబం, వసుదైక కుటుంబంలో మనమంతా కలిసి ఉంటామని మనసులో దివ్యానందాన్ని సృష్టించుకుని బ్రహ్మానందాన్ని పొందుతూ మనమంతా కలిసి ఉంటామని మనసులో దివ్యానందాన్ని సృష్టించుకుని బ్రహ్మానందాన్ని పొందుతూ పరమాత్మ చింతనతో జీవనం సాగించాలి. పరమాత్మ చింతనతో జీవనం సాగించాలి. పరమాత్మ చింతనతో జీవనం సాగించాలి. బ్రహ్మాండ సృష్టి ఎంత అద్భుతం, ఎంత అద్భుతం. కోటాను కోట నక్షత్రాలు నిరంతరం జ్వలిస్తూ ప్రకాశిస్తూ సూర్య భగవానుని యొక్క అపారమైనటువంటి ఆ యొక్క వేడి ప్రపంచానంతరికి కూడాను, జీవజాలానికి అంతరికి కూడాను ఆయన యొక్క అనుగ్రహమే మనకి కలుగుతుంది. హరి ఓం తత్సత్.